హలో అండి, welcome back to mom's diary by Deepthi. Andhra style ఉల్లి బోండా. అస్సలు మైదాపిండి యూజ్ చేయకుండా గోధుమ పిండితో ఇలా టేస్టీగా హెల్తీగా బోండా చేసుకోవచ్చు. పైన క్రంచీనెస్, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ ఉల్లి బోండాకి కావాల్సినవి ముందుగా ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర తీసి సన్నగా కట్ చేసి పెట్టుకోండి. వీడియోలో మీకు ఇప్పుడు చూపించలేదు, నేను పక్కన పక్కన పెట్టుకున్నాను. ఈ బోండాకి మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో 3/4 కప్పు ఇడ్లీ పిండి, 3/4 కప్పు గోధుమ పిండి, 3/4 కప్పు బియ్య పిండి, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర వేసుకొని అన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఏ పిండితో పిండిని కొలుచుకున్నామో ఆ కప్పుతోని 3/4 కప్పు వాటర్ తీసుకొని ఈ మిశ్రమంలో వేసి కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక 3 మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి.
నేను ముప్పావు కప్పు వాటర్ తీసుకున్నా, నాకు ముప్పావు కప్పు వాటర్ పడింది ఈ మిశ్రమంలోకి. ఈ పిండి బాగా సాఫ్ట్గా వస్తుంది కలపటం వల్ల. ఇప్పుడు పిండి మొత్తం బాగా కలిపిన తర్వాత దాని మీద క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలి ఆయిల్. ఇలా మనము ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చిన్న చిన్నగా బాల్స్ లాగా వేసుకోవాలి. లేకపోతే మనకు నచ్చిన షేప్లోనైనా వేసుకోవచ్చు. ఒక్కొక్కటి మెల్లిగా వేసుకుంటూ ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవడం వల్ల పైన క్రంచీనెస్గా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పిండి ఉడకదు, పైన మాడిపోతుంది. ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఒక సైడ్ ఫ్రై చేసిన తర్వాత మరొక సైడ్ తిప్పేసి బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని నేను రెండోసారి కూడా వేసుకుంటున్నా, చిన్న చిన్న బాల్స్ లాగా. ఇలా పిండి మొత్తం వేసుకుంటూ ఒక వాయి తర్వాత ఒకటి వేసుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక సైడు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని బాగా ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మింట స్టవ్ ఆఫ్ చేసి ఈ Andhra style ఉల్లి బోండా బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటుంది. అస్సలు మైదాపిండి యూజ్ చేయకుండా ఉల్లి బోండా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు హెల్తీగా తినొచ్చు. మైదాపిండి యూజ్ చేస్తే హెల్తీ కాదు కాబట్టి. పైన క్రంచీనెస్, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లి బోండా. ఈ ఉల్లి బోండా పచ్చిమిర్చి చట్నీ లేదా పల్లీల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.